Praise the Lord. నేటి దిన వాగ్దానము: నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. మన అవసరాలు ఏమైనప్పటికీ, అవి శారీరకమైనవి, భావోద్వేగమైనవి లేదా ఆత్మీయమైనవైనా, మనలో ధైర్యం, విశ్వాసం, బలాన్ని నింపడానికి మన రక్షకుడైన యేసు వైపు చూడవచ్చు. మనం ప్రతి దానిని కోల్పోతున్నట్లు మనకు అనిపించినప్పుడు, మన దగ్గర ఉన్నదంతా యేసు మాత్రమేనని, మనకు కావలసినది అంతా ఆయనే అని మనం కనుగొంటాం. ప్రార్థన. సమృద్ధి అయిన ప్రియ యేసు, తదుపరి పని చేయడానికి నీవు నాకు బలాన్ని ఇవ్వు. నేను బలహీనంగా ఉన్నాను, నేను అలసిపోయాను. అయితే నేను నీలో నిజమైన సంతృప్తిని వెతుకుతాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.